జనసేన పార్టీలో చేరిన పెద్దలు పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలసౌరి గారికి మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి జనసేన నాయకుల తరపు నుంచి జన సైనికులు వీర తరపు నుంచి మనస్ఫూర్తిగా మీకు ఆహ్వానం పలుకుతున్నాం అలాగే వారి అబ్బాయి శ్రీ వల్లభనేని అనుదీప్ గారికి కూడా మనస్ఫూర్తిగా జనసేనలో చేరినందుకు మనస్ఫూర్తిగా వారికి అందరి తరపున ఆహ్వానం పలుకుతున్నాం బయట ముందుగా ఇక్కడ ఉన్నవారు కాకుండా బయట రోడ్డు మీదంతా వేలాదిగా వచ్చిన మన యువతకి మన జన సైనికులకి ఆడపడుచులకి వీర మహిళలకి బయట బాలసౌరి బాలసౌరి గారి కోసం మద్దతుకు వచ్చిన మీ అందరికీ ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారం అలాగే మా గుంటూరు విజయవాడ నుంచి వచ్చిన నా సన్నిహితులు మా నాయకులు ఇక్కడికి వచ్చిన సైనికులకి మా గాదే వెంకటేశ్వరావు గారికి శ్రీనివాస్ యాదవ్ గారికి మా విజయవాడ నాయకులు అమ్మిశెట్టివాసు గారికి మండల రాజేష్ గారికి కూడా ప్రత్యేకించి హృదయపూర్వక నమస్కారం ఇక్కడ ఆసీనులైన ఆడపడుచులకి మహిళలకి అక్కచెల్లెలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం మంచితనానికి మారు పేరు నిజాయితీకి నిలువెత్తు పేరైన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యం నడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వారి బాధనే సువర్ణార్తీతం చాలా బాధపడతా ఉన్నారు ఆయన అందరు ఇబ్బంది పెట్టేస్తున్నట్టు ఆయన ఒక అర్జునుడు లాగా మేమందరం కౌరవులు లాగా ప్రజలే గాంధీవోని ప్రజల ఆయుధాలని ప్రజలే శ్రీకృష్ణుడు ఇట్లా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఏ రోజున కూడా నేను జగన్ గారిని అర్జునుడు ద్రౌపదిని కౌరవులు చెబు నిండు సభలో అవమానం చేశారు నిండు సభలు కౌరవులు అర్జునుడు తన చెల్లు తనకి ఆడపరుచిన ఎప్పుడు రక్షించాడు కానీ ఎప్పుడు తోలునాడలేదు జగన్ అర్జునుడుగా పోల్చుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది నాకు సొంత చెల్లెల్ని షర్మిళ గారిని అత్యంత నీచంగా మాట్లాడుతూ ఉంటే ఎంకరేజ్ చేసే వ్యక్తి అతను అతను అర్జునుడితో పోల్చుకున్నాడు సరే ఆలోచించుకోవాలి మాట్లాడబోయే ముందు పాపం సొంత చెల్లెలు గౌరవం ఇవ్వని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత చెల్లెలు తోపుట్టు సొంత చిన్నాయిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు వాళ్ళని వెనకేసుకొచ్చే వ్యక్తి వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత్ గారు నాకు రక్షణ లేదు చంపేస్తానని ఫోన్లు వస్తున్నాయని ఆవిడ చెప్తా ఉంటే ఇలాంటి వ్యక్తి అర్జునుడితో పోల్చుకుంటా ఉన్నాడు ఎవరు కౌరవులో ఎవరు అర్జునులో ఆ స్థాయికి నేను మహాభారతం మాట్లాడలేదు ఇది కలియుగం ఇది కలియుగం మొదటి పాదం రెండో పాదం నాకు తెలియదు కానీ మనం ఎవరూ కూడా శ్రీకృష్ణుడితో అర్జునుడితోటి కౌరవులతోటి పోల్చుకోవద్దు మీరు జగన్ మీది వైసీపీ మేము పవన్ కళ్యాణ్ మా జనసేన ఎవరు మంచి వాళ్ళు ఎవరు నిలబడేవాళ్ళు ఎవరు ప్రజలకు అండగా ఉండేవాళ్ళు ఎవరు దోపిడీ చేసేవాళ్ళు ప్రజలకు బాగా తెలుసు ప్రజలు నిర్ణయిస్తారు